తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఫోర్త్ సిటీ అంటూ దానిపైన కొన్ని అనుమానాలు ఉన్నాయంటూ దాంట్లో అవినీతి జరుగుతుందన్నట్టుగా కాంగ్రెస్ బహిష్కృత నేత బక్కా జడ్సన్ గారు కొన్ని ఆరోపణలు చేస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి తెలంగాణ సచివాలయం దగ్గర సెక్రటరియట్ గారికి ఎవరైతే వారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. మరి అన్నని లోపలికి అలో చేస్తలేరు. ఒకసారి అన్నతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీ ఫోర్త్ సిటీకి సంబంధించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఫోర్త్ సిటీ కంటే ముందు నేను ముందు ఆ సాక్ష్యం చూపెడతాను మీకు. ఎందుకంటే ఆరోపణలు అంటే నేను ఒప్పుకోను, నేను ఫ్యాక్ట్ ఉంటేనే మాట్లాడతా. ఇగో ఇది ఫోర్త్ సిటీ ఫౌండేషన్ అప్పుడు అటెండ్ అయిన పెద్దలు, ఈ పెద్దల ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు, మధ్యలో కిచ్చిన లక్ష్మారెడ్డి మన వర్టెక్స్ దాంట్లో అయిన పేరు వచ్చింది, ఓకేనా. పక్కన ఫహీం ఖురేషి, ఓకేనా. వీళ్ళందరూ కూడా ఇక్కడ మధ్యలో ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఇక్కడ మంత్రులు ఉండాలి, లేకుంటే వేరే ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి అంత ఏం పని ఫోర్త్ సిటీలో? ఫోర్త్ సిటీలో ఏం పని? ఇక్కడ మధ్యలో శ్రీధర్ బాబు గారు ఉండాలి, లేకుంటే ఇంకెవరన్నా పెద్దలు ఉండాలి. వీళ్ళకి ఏం పని అని చెప్పి ఈరోజు మధ్యలో ఉన్నారు. 1933,000 1933 ఎకరాల భూమి అప్పట్లో దానికోసం సేకరించారు. ఇప్పుడు ఈ భూమి 5 సంవత్సరాల లోపు ఫార్మాసిటీయే పెట్టాలి. ఫార్మాసిటీ పెట్టకుండా మీరు ఈ భూములను కన్వర్ట్ చేయడానికి లేదు. ఏది ఫ్యూచర్ సిటీ కోసం. ఫ్యూచర్ సిటీ అంటే ఏంది? రాబోయే సిటీ కోసం. ఈ ఫ్యూచర్ సిటీ ఎవరి ఫ్యూచర్ కోసము? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళ బినామీల కోసము ఈరోజు ఫ్యూచర్ సిటీ ఉన్నది. కానీ ఈ ఫ్యూచర్ సిటీ తెలంగాణ ప్రజల కోసం కాదు, వీళ్ళ కోసం కాదు. దీని మీద కరెక్ట్ నేను చెప్పాలంటే ఈరోజు హైదరాబాద్ సిటీ లోపలనే ఇంకా 100 సంవత్సరాలైన డెవలప్మెంట్ కానన్ని పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఇక్కడ సెక్రటరియట్ ముందు మంచి రోడ్డు ఉన్నది. మీ గల్లీలో అడ్డగుట్ట పోయి చూడు, పార్సిగుట్ట పోయి చూడు, సికింద్రాబాద్ పోయి చూడు, రీసాలగడ్డ కాడ పోయి చూడు, లేదా సనత్నగర్లో చూడు, ఎర్రగడ్డ చూడు, గత్కుల రోడ్లు మొత్తం ఏగాదిగా మన పరిస్థితులలో ఈరోజు ఆ రోడ్లు ఉన్నాయి. ఇంకోటి ఆల్రెడీ మన పైన చాలా పథకాలు మనం ఇచ్చేసినాం. ఈరోజు మొన్నటిదాకా ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు కాలేజీలు బంద్ చేసినారు. ఆరోగ్యశ్రీ వాళ్ళు మాకు పైసలు ఇవ్వకుండా మేము బంద్ చేస్తామని చెప్పారు. మీరు ఇస్తామన్న చీరలు ఇవ్వలేదు. మొన్న దసరాప్పుడు మొత్తం రోడ్లకు ఎక్కిండ్రు. ఈరోజు అనేక మంది ఈరోజు రోడ్ల పైన డిఎల్ టీఎల్ ఎక్కలెన్సీ ఇక్కడ ఉద్యోగులు, సెక్రటరీ ఉద్యోగులు కూడా ఈరోజు నిరుత్సాహంతో ఉండే పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా అనేకమైన సమస్యలు ఉన్నాయి. దాదాపు ఇప్పటికే ఆల్రెడీ ఈ ప్రభుత్వం వచ్చినాక 1,50,000 కోట్ల అప్పు చేసింది. టోటల్గా ఈరోజు 6,75,000 కోట్ల అప్పు ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది. ఇవన్నీ పెట్టించుకున్న తర్వాత ఈరోజు ఫోర్త్ సిటీ నువ్వు దేనికోసం అవసరము, ఎవరి కోసం అని కడుతుండ్రు, దేనికోసం అని కడుతుండ్రు అనేది ఈరోజు 101% రియల్ ఎస్టేట్ కోసమే. ఈరోజు రింగ్ రోడ్డు దగ్గర 1,00,000 ఎకరాల భూములు ఆల్రెడీ ఖాళీగా ఉన్నాయి. కాకపోతే రాని తీసుకుపోయి చూపెడతా. ఇది కాంక్రీట్ హబ్ అయింది. ఇప్పుడు ఈ టైంలో మనకి నిలబడితే సరే గాలి వస్తుంది, వేడి ఉక్క.